హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మార్చి నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా నిధి యాప్ అయితే ఇరవై ఐదో తేదీ మాత్రమే ఎనేబుల్ అయితే చేయడం జరుగుతుందండి, గమనించగలరు. ఇరవై ఐదో తేదీ మాత్రమే అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఒక్కరోజు మాత్రమే అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఉద్యోగులందరూ కూడా తప్పనిసరిగా ఇరవై ఐదో తేదీ మాత్రమే, ఇంకా మర్స్ ఇరవై ఆరో తేదీ అదే ఒక్కరోజు మాత్రమే ఓపెన్ అవుతుందని ఎనేబుల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగులందరూ కూడా ఖచ్చితంగా ఇరవై ఐదో తేదీలోపు తేదీలోపు కాదు ఇరవై ఐదో తేదీ రోజు మాత్రమే బిల్లులు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక పెన్షన్లకైతే మామూలుగానే ఉంది. ఇక ఉద్యోగులకు సంబంధించి ఈడబ్ల్యూఎఫ్ శాలరీ నుంచి డిడక్ట్ అయితే చేయవలనండి, ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఒక్కరోజు మాత్రమే ఎనేబుల్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. లేకపోతే జీతాలు చాలా ఆలస్యంగా అయితే రావడం జరుగుతుంది. ఇక మీరు బిల్లులు అప్లోడ్ చేయడానికి కూడా వెబ్సైట్ అయితే ఎనేబుల్ ఉండదండి నిధి యాప్ అయితే ఈ విధంగా. ఇక పెన్షన్లకు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా సమర్పించాల్సి అయితే ఉంటుందండి ఎస్టీఓ గారికి అయితే. ఒకవేళ లైఫ్ సర్టిఫికేట్ కనుక సమర్పించకపోతే ఈ నెల బిల్లులు అప్లోడ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ నెల పెన్షన్ అయితే వస్తుందండి. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించి మీకైతే పెన్షన్ అయితే ఆగిపోతుంది కాబట్టి అందరూ కూడా ఇంకా ఎవరైనా ఒక ఫైవ్ పర్సెంట్ అయితే ఇంకా లైఫ్ సర్టిఫికేట్స్ అయితే ఇవ్వలేదండి పెన్షనర్స్ అయితే, వారందరూ కూడా ఇచ్చినట్లయితే వారికి ఏప్రిల్ నెల కూడా ఏప్రిల్ నెల నుంచి సాఫీగా అయితే పెన్షన్ అయితే ఆగిపోకుండా వస్తుంది కాబట్టి గమనించగలరు. ఇరవై ఎనిమిదో తేదీ వరకు అయితే టైం ఉందండి. ఇక టైం కూడా గడువు కూడా పెంచే అవకాశాలు అయితే లేవనే చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పెన్షనర్స్ మాత్రం వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఉద్యోగులు మాత్రం నిధి యాప్లో శాలరీ బిల్లులు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.